దక్కన్ మరియు హైదరాబాద్ రాష్ట్రంలోని ముల్కీ ఉద్యమం. ముల్క్ అంటే మాతృభూమి అని అర్థం. mulki అంటే స్వదేశీ, స్థానికుడు, స్థానికురాలు అని అర్థం. హైదరాబాద్ రాష్ట్రానికి చెందిన స్థానిక ప్రజలు ఉద్యోగాలపై హక్కుల కోసం వలస వచ్చిన వారితో పోరాటం చేశారు. ఆ పోరాటాన్ని ముల్కీ ఉద్యమం అని అంటారు. ఇలాంటి ముల్కీ ఉద్యమాలు హైదరాబాద్లో పలు సందర్భాల్లో చోటు చేసుకున్నాయి. ముల్కీ పాలనకు మొదటగా బహమనీ కాలంలో పునాది పడింది. దక్షిణ భారతదేశంపై ఖిల్జీలు మరియు తుగ్లక్ల దాడుల సమయంలో ఉత్తర భారతదేశానికి చెందిన కొంతమంది హిందువులు మరియు ముస్లింలు హైదరాబాద్ రాష్ట్రానికి వచ్చి నివాసం ఏర్పరచుకున్నారు. వారు స్థానికులతో కలిసిపోయారు. ఆ స్థానికులను దక్కనీలు అని పిలిచేవారు. బహమనీ సుల్తాన్ల కాలంలో ఇరానీ, ఇరాకీ మరియు టర్కీలు దక్షిణ ప్రాంతానికి వచ్చారు. వెలుపల నుంచి వచ్చిన వారిని అపాకీలు అని పిలిచేవారు. ఆపకీలు వ్యాపారంలో స్థిరపడి ప్రభుత్వ ప్రోత్సాహాలను ఉపయోగించుకుని ముఖ్యమైన పదవులను చేపట్టారు. పాలకులు బయటి దేశాల వారు అవడం వల్ల వారి అభిరుచికి తగినట్లు అక్కడి వారినే తమ ఆస్థానాల్లో పాలనకు, వంటకు, మనోరంజనానికి అత్యంత నమ్మకస్తులు అవసరమైన ప్రతి విషయంలో వారినే నియమించుకున్నారు. దక్కనీలు తక్కువ స్థాయి పనులకు పరిమితం అయ్యారు. ఈ పరిస్థితి ఇద్దరు వర్గాల మధ్య అసంతృప్తికి దారితీసింది. సున్నీ మరియు షియా విభేదాలు దీన్ని మరింత తీవ్రము చేశాయి. అపాకీలు సున్నీలు కాగా డెక్కనీలు షియాలు. బహమనీ సైన్యంలో సిపాయిలు డెక్కనీలు. డెక్కనీల అసహకార చర్యల కారణంగా అహ్మద్ షా గుజరాత్ దాడిలో ఓడిపోయాడు. అహ్మద్ షా మరియు అహ్మద్ షా కాలంలో ప్రధానమంత్రి పదవిని ఆపాకీలు చేపట్టారు. మొహమ్మద్ గవాన్ ఒక అపాకీ అహ్మద్ షా ప్రధానమంత్రిగా ఉన్నారు. అతను ప్రజా సంక్షేమానికి అనేక చర్యలు చేపట్టినప్పటికీ అతని పాలనకు కొన్ని లోపాలు కూడా ఉన్నాయి. మొహమ్మద్ గవాన్ ఆ సమయంలో బహమనీ రాజధానిగా ఉన్న బీదర్ నగరంలో విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. ఆ విశ్వవిద్యాలయంలో అపాకీ విద్యార్థులు మరియు ఉపాధ్యాయులకు ప్రధాన ప్రాధాన్యత ఇచ్చారు. ఫలితంగా విద్యావంతులైన అపాకీల సంఖ్య పెరిగింది. వారు ప్రభుత్వంలోని ప్రధానమైన ఉద్యోగాలను సాధించారు. ఈ పరిస్థితి అపాకీ మరియు డెక్కనీ వర్గాల మధ్య ఘర్షణకు దారి తీసింది. చివరికి ఈ కారణం వల్ల బహమనీ సామ్రాజ్యం విభజనకు గురైంది. కుతుబ్ షాహీలు. కులీ కుతుబ్ షా కుతుబ్ షాహీ వంశ స్థాపకుడు. ఆయన అపాకీ అయినప్పటికీ దక్కనీలకు అనుకూలంగా ఉన్నాడు.
బహమనీ సామ్రాజ్యం విభజన నుండి పాఠాలు నేర్చుకున్న కులీ కుతుబ్ షా అన్ని ముఖ్యమైన పదవులను స్థానికులైన దక్కనీలకు ఇచ్చాడు. స్థానిక భాష అయిన Telugu భాషకు ప్రోత్సాహం ఇచ్చారు. అబుల్ హసన్ తనీషా కాలంలో అక్కన్న అనే హిందువు ప్రధానమంత్రిగా పనిచేశాడు. అతని సోదరుడు మాదన్న పేష్కార్గా ఉండేవాడు. కుతుబ్ షాహీలు స్థానిక భాష మరియు ప్రజలను గౌరవించటం వల్ల వారి పాలనలో mulki గొడవలు తలెత్తలేదు. ఆసఫ్ జాహీలు 1857 తిరుగుబాటు తరువాత మొఘల్ సామ్రాజ్యం మరియు మరికొన్ని స్థానిక రాజ్యాలు, సంస్థానాలు అంతమయ్యాయి. ఆ ప్రాంతాల అధికారులు, కళాకారులు మరియు కవులు ఉద్యోగాలు కోల్పోయి దక్షిణ భారతదేశానికి వచ్చి హైదరాబాద్ రాష్ట్రంలో స్థిరపడ్డారు. ఆ సమయంలో హైదరాబాద్ ఒక ప్రశాంతమైన ప్రాంతం. ఐదవ నవాబ్ హయాంలో ప్రధానమంత్రి సలార్ జంగ్ కొన్ని పాలన సవరణలు చేశాడు మరియు హైదరాబాద్ సివిల్ సర్వీసులను ప్రవేశపెట్టాడు. సలార్ జంగ్ అలీగఢ్ విశ్వవిద్యాలయానికి చెందిన చదువుకున్న వారిని హైదరాబాద్కు ఆహ్వానించి వారికి ఉద్యోగాలు కల్పించాడు. స్థానికులను శిక్షణ ఇచ్చి వెళ్లాలని ఆశించినా వారిలో చాలామంది శిక్షణ ఇవ్వకుండా హైదరాబాద్లో స్థిరపడ్డారు. తమ బంధువులను ఆహ్వానించి వారికి కూడా ఉద్యోగాలు ఇప్పించారు. ఫలితంగా దక్కనీలు ప్రభుత్వ ఉద్యోగాల్లో మైనారిటీగా మారారు. దీనితో mulki మరియు నాన్ mulki మధ్య విభేదాలు మళ్లీ మొదలయ్యాయి. మహబూబ్ అలీ నిజాం సిక్స్ పాలనలో పరిస్థితి. 1880లో సాధారణ ప్రజల భాష అయిన ఉర్దూ భాష పర్షీ భాష స్థానంలో అధికారిక భాషగా ప్రకటించబడింది. ఆంగ్ల భాషను తప్పనిసరి చేసింది. ఈ నిర్ణయం స్థానిక ప్రజల అభివృద్ధిని ఆపేసింది. ఉర్దూ, ఆంగ్ల భాషల్లో నిపుణులైన స్థానికులు తక్కువగా ఉండటం ఇతర ప్రాంతాల ప్రజలకు ప్రభుత్వ పదవులను పొందే అవకాశం ఇచ్చింది. ఆంగ్లంలో ప్రవీణత ఉన్నవారికి అధిక జీతాలు ఇచ్చారు. ఈ విధంగా స్థానికులు రెండో స్థాయి పౌరులుగా మారిపోయారు. ఈ పరిణామం mulki ఉద్యమాన్ని మళ్లీ చురుకుగా చేసింది. ప్రభుత్వం ప్రత్యేక హైదరాబాద్ సివిల్ సర్వీసులను ప్రవేశపెట్టి అన్ని ఉద్యోగాలను స్థానికులకు ఇచ్చింది. బ్రిటిష్ వారు హైదరాబాద్ రాష్ట్ర పరిపాలనలో జోక్యం చేసుకుని తమ అధికారులను నియమించారు. కాసన్ వాకర్ అనే వ్యక్తిని నిజాం యొక్క ఆర్థిక కార్యదర్శిగా నియమించారు. తరువాత అతనిని ఆర్థిక మంత్రిగా నియమించారు. 1912 వరకు ఆయన ఆ పదవిలో కొనసాగాడు. ఆయన ప్రభుత్వ పదవులన్నీ నాన్ ముల్కీలతో నింపాడు. మహారాజా సర్ కిషన్ ప్రసాద్ ముల్కీల హక్కుల కోసం పోరాడి నాన్ ముల్కీలను తాత్కాలిక ఉద్యోగులుగా ప్రకటింపజేశారు. ఆయన ప్రయత్నాలతో స్థానికులు ఉన్నతమైన పదవులు పొందగలిగారు.
1918లో ఉస్మానియా విశ్వవిద్యాలయం స్థాపన తర్వాత ఉత్తర భారతదేశం నుండి పండితులను పుస్తకాలను ఉర్దూలోకి అనువదించడానికి ఆహ్వానించారు. ఆ ఉత్తర భారతీయులు లక్నవీ ఉర్దూను ప్రామాణికమైన ఉన్నత స్థాయి ఉర్దూగా ప్రకటించారు మరియు దక్కని ఉర్దూను తక్కువగా చూశారు. వారి భాషా ఆధిపత్యం 1948లో పోలీసు చర్య వరకు కొనసాగింది. mulki నియమాలు మరియు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ 1919 ఫర్మాన్. 1919లో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ mulki నియమాలపై ఫర్మాన్ జారీ చేశారు. 1. హైదరాబాద్ రాష్ట్రంలో జన్మించిన వారిని మూల్కీలు స్వస్థానికులుగా పరిగణించారు. 2. హైదరాబాద్ రాష్ట్రంలో 15 సంవత్సరాలు నిరవధికంగా నివసించిన వారు మరియు తమ స్వస్థలానికి తిరిగి వెళ్లే ఆలోచనలేని వారిని కూడా మూల్కీలుగా పరిగణించారు. 3. ప్రభుత్వ ఉద్యోగాలలో కేవలం ముల్కీలకే ప్రాధాన్యం ఇవ్వాలి. 1933లో నిజాం మరొక ఫర్మాన్ ద్వారా ఈ నియమాలను మరింత బలపరిచారు. ముల్కీలకే ఉద్యోగాల్లో ప్రాధాన్యం కల్పించాలంటూ స్పష్టం చేశారు. నిజాం సబ్జెక్ట్స్ లీగ్ స్థాపన. 1934లో నిజాం సబ్జెక్ట్స్ లీగ్ నిజాం ప్రజల సంఘం mulki హక్కులను రక్షించడానికి స్థాపించబడింది. సర్ నిజామాత్ జంగ్ ఈ సంస్థకు అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ సంస్థ నినాదం హైదరాబాద్ హైదరాబాద్ వారి కోసం అని ఉంచింది. ఆపరేషన్ పోలో తర్వాత 1948 నుంచి 1952. 1948లో పోలీసు చర్య ఆపరేషన్ పోలో తర్వాత 1952 సార్వత్రిక ఎన్నికల వరకు ఆంధ్ర ప్రాంతం నుండి అనేక మంది హైదరాబాద్కు వలస వచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు పొందారు. ఆంధ్రుల ప్రభావం. ఆంధ్రులు చాలా కాలం పాటు నేరుగా బ్రిటిష్ పాలనలో ఉండటంతో వారికి ఆధునిక పరిపాలనపై మెరుగైన అనుభవం ఉంది. ఈ కారణంగా వారు తెలంగాణ ఉద్యోగాలలో నియమించబడ్డారు. దాంతో స్థానిక అభ్యర్థులకు అవకాశాలు తగ్గాయి. ఆంధ్రుల వలస. ఆంధ్ర ప్రజలు తమ బంధువులను తెలంగాణకు తీసుకువచ్చి వారికి కూడా ఉద్యోగాలు పొందేలా చేశారు. కొందరు వ్యాపారాలు స్థాపించారు. సాంస్కృతిక సంఘర్షణ. ఆంధ్రులు ఉర్దూ కలిసిన తెలంగాణ తెలుగును హేళన చేశారు, దాన్ని తక్కువగా చూశారు. వారు తమను తమ సంస్కృతులను మెరుగైనవి అని భావించారు. తెలంగాణ ప్రజలను అనాగరికులుగా చిత్రించారు. తాము తెలంగాణ ప్రజలకు విద్య మరియు సంస్కారం అందించడానికి వచ్చామంటూ గొప్పలు చెప్పుకున్నారు.
mulki నియమాల ఉల్లంఘన. అనేక ఆంధ్రులు నకిలీ mulki సర్టిఫికెట్లు తీసుకుని ఉద్యోగాలు పొందారు. లంచాలు. తెలంగాణలో ఆంధ్రుల రాకకు ముందు లంచాల జాడ లేదు. వారి రాకతో లంచాలు సాధారణమయ్యాయి. ఈ సమయంలో ఆంధ్ర వలసదారులు మరియు స్థానిక తెలంగాణ ప్రజల మధ్య సామాజిక, రాజకీయ మరియు సాంస్కృతిక సంఘర్షణలు ప్రారంభమయ్యాయి. వీటి ప్రభావం దశాబ్దాల పాటు కొనసాగింది. నిజాం జులుం నుంచి విముక్తి కోసం. నిజాం ప్రబలమైన పీడకర పాలన నుంచి విముక్తి పొందేందుకు హైదరాబాద్ రాష్ట్ర ప్రజలు పోలీస్ యాక్షన్ కోసం భారత సైన్యాన్ని స్వాగతించారు. అవినీతి పరులైన అధికారులు స్థానిక ప్రజలకు ఇబ్బంది కలిగించటంతో మద్రాస్ ప్రభుత్వం ఆ అధికారులను హైదరాబాద్ రాష్ట్రానికి పంపింది. మద్రాస్ రాష్ట్రం నుండి వచ్చిన తమిళ మరియు ఆంధ్ర అధికారులు తమ జుగుప్సాకరమైన ప్రవర్తనతో హైదరాబాదీలకు సమస్యలు సృష్టించారు. బూర్గుల రామకృష్ణరావు ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ రాష్ట్రంలో బూర్గుల రామకృష్ణరావు నేతృత్వంలోని ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అస్థానిక అధికారుల అనుచిత కార్యకలాపాలను నియంత్రించడంలో విఫలమైంది. అదేవిధంగా ప్రభుత్వం గైర్ ముల్కీల ప్రాంతేతరుల అక్రమ కార్యకలాపాలను సమర్థించింది. ఈ పరిస్థితి స్థానిక ప్రజల్లో అస్థిరత భావాన్ని కలిగించింది. mulki ఉద్యమం వరంగల్. వరంగల్ విద్యార్థులు ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు mulki సర్టిఫికెట్ జారీ కోసం నిబంధనలు రూపొందించాలని, నకిలీ mulki సర్టిఫికెట్లను రద్దు చేయాలని మరియు నిజమైన ధృవీకరణతోనే mulki సర్టిఫికెట్లు జారీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను తీర్మాన రూపంలో Congress municipal councillor A Buchaiah ప్రకటించారు. ఆగస్టు 7న ఖమ్మం విద్యార్థులు కూడా స్థానికేతరులకు వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టారు. ఉద్యమానికి దారితీసిన సంఘటనలు. వరంగల్లో divisional inspector of schools Parthasarathi Warangal నుండి 180 మంది ఉపాధ్యాయులను బదిలీ చేసి వారి స్థానాలను స్థానికేతరులతో భర్తీ చేశాడు. ఈ చర్యకు వ్యతిరేకంగా స్థానిక విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఉద్యమానికి ప్రధాన సంఘటనలు. 1952 జూలై 26 విద్యార్థుల జేఏసీ సంయుక్త కార్యాచరణ కమిటీ ఏర్పడింది. Shendarkar, deputy director of education, వరంగల్కు వచ్చాడు. విద్యార్థులు హన్మకొండ క్రాస్ రోడ్స్ నుండి సుబేదారి వరకు ర్యాలీ నిర్వహించారు. 1952 జూలై 28 క్రొత్త జేఏసీ ఏర్పాటైంది. ఈ జేఏసీలో ప్రతి పాఠశాల మరియు కాలేజీ నుండి ఒక ప్రతినిధి పాల్గొన్నారు.
బుచ్చయ్య అనే విద్యార్థి జేఏసీ కన్వీనర్గా ఎన్నికయ్యాడు. జేఏసీ స్థానికేతర ఉద్యోగులకు వ్యతిరేకంగా ఉద్యమానికి తీర్మానం చేసింది. గైర్ మూల్కీ గో బ్యాక్ నినాదం. లాయక్ అలీ మంత్రివర్గంలో మంత్రి అయిన రామచారి హైదరాబాద్ హిత రక్షణ సమితిను ప్రారంభించి గైర్ మూల్కీ గో బ్యాక్, స్థానికేతరులు వెళ్లిపోండి నినాదాన్ని నొక్కి చెప్పాడు. వరంగల్లో హయగ్రీవచారి ఈ ఉద్యమానికి పూర్తి మద్దతు ఇచ్చాడు. హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాల విద్యార్థులు కూడా స్థానికేతరులకు వ్యతిరేక ఉద్యమంలో భాగస్వాములయ్యారు. కేశవరావు జాదవ్ హైదరాబాద్లోని స్థానికేతరులకు వ్యతిరేక ఉద్యమానికి నాయకత్వం వహించాడు. హైదరాబాద్లో mulki ఉద్యమం. 1952 ఆగస్టు 31 హన్మకొండ విద్యార్థులపై లాఠీ చార్జ్కు నిరసనగా హైదరాబాద్ విద్యార్థులు సమ్మె నిర్వహించారు. సైఫాబాద్ కాలేజీ నుంచి అబిడ్స్ వరకు విద్యార్థులు భారీ ర్యాలీ చేశారు. 1952 సెప్టెంబర్ 1 బక్రీద్ పండుగ కారణంగా ఆ రోజు విద్యార్థులు ఎలాంటి సమ్మెలు లేదా ర్యాలీలు నిర్వహించలేదు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శివకుమార్ లాల్ తల్లిదండ్రులను తమ పిల్లలను హింసాత్మక కార్యక్రమాల్లో పాల్గొనకుండా చూడాలని హెచ్చరించాడు. 1952 సెప్టెంబర్ 2 విద్యార్థులు పెద్ద సంఖ్యలో రోడ్ల మీదకు వచ్చి నాన్ mulki గో బ్యాక్, ఇడ్లీ సాంబార్ ఘర్కో జావో, స్టూడెంట్స్ యూనియన్ జిందాబాద్ వంటి నినాదాలు చేశారు. హైదరాబాద్ మరియు సికింద్రాబాద్లోని అన్ని పాఠశాలలు మరియు కాలేజీల విద్యార్థులు ఆగస్టు 30 నుండి సెప్టెంబర్ 2 వరకు జరిగిన ఆందోళనల్లో పాల్గొన్నారు. 1952 సెప్టెంబర్ 3 శివకుమార్ లాల్ ఆందోళనలను నిషేధిస్తూ ఆదేశాలు జారీ చేశారు. సిటీ కాలేజీ విద్యార్థుల ఆగ్రహాన్ని నేతలు అదుపులోకి తేలేకపోయారు. కొండా లక్ష్మణ్ బాపూజీ విద్యార్థులను శాంతపరిచేందుకు తన వంతు ప్రయత్నం చేసినప్పటికీ విఫలమయ్యారు. సిటీ కాలేజీ మరియు పత్తర్ ఘాట్ వద్ద mulki ఆందోళనకారులపై పోలీసులు కాల్పులు జరిపారు. జస్టిస్ పింగళి మరియు జగన్ మోహన్ రెడ్డి నివేదిక ప్రకారం ఈ ఘటనలో ఇద్దరు వ్యక్తులు మరణించారు. 1952 సెప్టెంబర్ 4 విద్యార్థులు మరణించిన వారి శవాలను అప్పగించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఆందోళన చేశారు. మరోసారి పోలీసులు కాల్పులు జరిపి నలుగురు ఆందోళనకారులను చంపేశారు. సెప్టెంబర్ 3 మరియు 4 ఘటనల్లో 147 మంది విద్యార్థులు మరియు 104 మంది పోలీసులు గాయపడ్డారు. బూర్గుల రామకృష్ణరావు ఆ కాలంలో హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యార్థుల ఆందోళనలను నియంత్రించేందుకు స్వయంగా రంగంలోకి దిగారు. అయితే ఆయన చేసిన విజ్ఞప్తికి విద్యార్థులు స్పందించలేదు.
స్థానికేతరులకు మద్దతు తెలిపినవారు: V D Deshpande communist party, Omkar Prasad communist party, doctor Jaya Suryanaidu Sarojini Naidu కుమారుడు, పద్మజా నాయుడు సరోజినీ నాయుడు కుమార్తె, శ్రీ డేంజ్, డాక్టర్ మేల్కోటే, బకర్ అలీ మిర్జా, వెంకటస్వామిలు స్థానికేతరులకు మద్దతు తెలిపారు. సెప్టెంబర్ 3న ఈ ఉద్యమం హింసాత్మక రూపం దాల్చింది. శాంతిపూర్వక ఆందోళన చేస్తున్న విద్యార్థులపై పోలీసులు కాల్పులు జరిపారు. దీని ఫలితంగా ఇద్దరు విద్యార్థులు మరణించారు మరియు మరికొంతమందికి గాయాలయ్యాయి. విద్యార్థులు ప్రతీకారంగా పోలీస్ స్టేషన్లకు నిప్పు పెట్టారు. దీనితో కర్ఫ్యూ విధించబడింది. ప్రొఫెసర్ జయశంకర్ ఈ ఉద్యమంలో విద్యార్థిగా పాల్గొన్నారు. కాళోజీ నారాయణరావు ఈ ఉద్యమానికి తన మద్దతు ప్రకటించారు. మొత్తం 18 మంది రైఫిల్ కాల్పుల్లో మరణించగా వందలాది మంది గాయపడ్డారు. ప్రభుత్వం విద్యార్థులు, పత్రికా సంపాదకులు, రిపోర్టర్లను కలిపి సుమారు 350 మందిని అరెస్టు చేసి హింసించింది. ఈ విధంగా ప్రభుత్వం బల ప్రయోగంతో ఉద్యమాన్ని నిర్బంధించింది.